ప్రజెంట్ మనమైతే కొత్త వెరైటీ రకం మన శ్రీ శ్రీ సాగర్ seeds వాళ్ళది మహాలక్ష్మి డబల్ త్రీ వెరైటీ దగ్గర అయితే ఉన్నాము. ప్రజెంట్ ఈ విధంగా దిగుబడి వచ్చింది ఏంటిదో మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. మనం రైతుల దగ్గరే ఉన్నాము. అదేవిధంగా ఎవరికైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ ద్వారా తెలియచ్చు. రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రైతులది చాలా ఇబ్బందుల పాటు ఆ దిగుబడి అంటే మిరపకాయల దిగుబడి పొందడంలో చాలా కష్టంగా ఉంది. కాకపోతే మన రైతులు వచ్చేసరికి ఈ సంవత్సరము అధిక దిగుబడి సాధించడం అయితే జరిగింది. అదేవిధంగా ఎలాంటి విత్తనం వేశారు, అది ఎలా దిగుబడి వచ్చింది, అదేవిధంగా సెకండ్ కటింగ్ ఎలా ఉంది అంటే తర్వాత ఇప్పుడు తెంపిరు కదా, ఈ రెండు కనబడుతున్నాయి కదా లాట్లు, ఈ తెంపిరు కదా, దీని తర్వాత ఎలా ఉంది ఏంటిదో మనము మనతో పాటు రైతు రైతు ఉన్నారు, వాళ్ళ వైఫ్ కూడా ఉన్నారు, దాంతోపాటు పక్క రైతులు కూడా ఉన్నారు. ఏ విధంగా దిగుబడి పొందుతుంది, లేకపోతే ఎలా ఉంది, అదేవిధంగా ఈ సీడు ఎకరానికి ఎన్ని క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది, ఈ నల్లిని కానివ్వండి, జెమిని వైరస్ని కానివ్వండి, అంటే గుబ్బ వైరస్ని తట్టుకొని ఎలా దిగుబడి ఇస్తుందో మనం ఈ వీడియోలు తెలుసుకుందాం. మొదటిసారి ఏమైనా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ చూస్తున్నారు కదా మన పక్కనే అమ్మ, చెప్పండి అమ్మ, మీ పేరు?
బుజ్జి.
బుజ్జి. మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు?
రెండు ఎకరాలు.
గత సంవత్సరం ఎన్ని ఎకరాలు చేసిర్రు?
రెండు ఎకరాలు.
గత సంవత్సరం మీకు ఎన్ని క్వింటాల వరకు దిగుబడి వచ్చింది?
పది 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 తొమ్మిది ఏడు అంతే.
తొమ్మిది ఏడు దాకా దిగుబడి వచ్చింది కదా. చెప్పండి అన్న, మీ పేరు?
సుక్యా.
సుఖ్యనా? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
ఇప్పుడు నుంచి ఇరవై ముప్పై ముప్పై.
ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా. ఆ చూస్తున్నారు కదా, ఇతనే మన రైతు అన్నమాట, వాళ్ళ వైఫ్. అదేవిధంగా వాళ్ళ తోట పక్కనే ఉన్న రైతు కూడా ఉన్నారు. చెప్పండి అన్న, మీ పేరు?
భాస్కర్.
భాస్కర్. మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు?
చేస్తున్నాం, రెండు మూడు ఎకరాలు చేస్తున్నాం.
రెండు మూడు ఎకరాలు. ఈ సంవత్సరం మీకు ఎంత దిగుబడి వచ్చింది? అంటే ఫస్ట్ కట్టిన తెప్పించారు కదా, ఎంత వరకు దిగుబడి వచ్చింది?
ఏం రాలేదు ఈ సంవత్సరం, నల్లి గుబ్బ వల్ల పోయింది.
ఆహా, ఎన్ని ఎన్ని క్వింటాల వరకు అమ్ముకున్నారు?
రెండు ఎకరాలకు ఎనిమిది క్వింటాలే అమ్మాము.
ఈ రెండు ఎకరాలకి ఎనిమిది క్వింటాలు అయితే అమ్మడం అయితే జరిగింది. ప్రజెంట్ మీకు ఈ తోట పక్కనే ఉన్నారు కదా, మీకు ఏ విధంగా ఇది ఒక ఎకరానికి ఎంత వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్?
ఈ ఎకరానికి వస్తుంది ఇరవై ఐదు ముప్పై క్వింటాల దాకా వస్తుంది.
ప్రజెంట్ ఎందుకంటే ఇరవై ముప్పై క్వింటాలు అంటే మహా అంటే ఎవరిది కావట్లేదు. ఎందుకంటే ఆ వీడియోలో చెప్పొచ్చు, ఎందుకంటే ముప్పై నలభై క్వింటాలు అవుతుంది అని. కాకపోతే మనం రైతు చూస్తున్నా కదా, ఇది ఒక లాటు ఇది ఒక లాటు, అటు ఇటు చూసుకుంటే మాత్రం ఇది కనబడుతున్నది ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ఒక ముప్పై బస్తాల్లోకి ఇచ్చినా కానీ అవి ఒక నలభై బస్తాల వరకు అయ్యే అవకాశం ఉంది. ఆ ప్రజెంట్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది. దాంతో పాటు మీకు సెకండ్ కటింగ్ ఎలా ఉందన్న ఇప్పుడు తోట? సెకండ్ కట్ సేమ్ ఈ ఈ మోతాదులో వస్తుందా సెకండ్ కటింగ్?
సెకండ్ కటింగ్ కూడా అంతే వస్తుంది. ఈ మోతాదులో వస్తుంది.
అంటే పచ్చికాయలు పండుకాయలు మీరు చూసిరు కదా గత, ఎందుకంటే గట్టు పక్కన వాళ్ళకే చెప్ తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం వేరే వాళ్ళ తీసుకొచ్చి వీడియో తీసుకోవచ్చు, కాకపోతే అదే కాదు, మన రైతుల పక్కన వాళ్ళే చేస్తున్నారు. ఇంకో ఇంకో రైతు కూడా ఉన్నారు. చెప్పండి అన్న, మీ పేరు?
సీను.
ఆహా, మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు?
నేను రెండు ఎకరాలు చేస్తాను.
రెండు ఎకరాలు.
మీకు ఎంత వరకు దిగుబడి వచ్చింది?
రెండు ఎకరాల పేరు మీద పది క్వింటాలు వచ్చింది.
రెండు ఎకరాలు పది క్వింటాలు వచ్చింది. దాని తర్వాత ఏమైనా ఉందా?
ఏం లేదు, అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఈ సంవత్సరం అయితే దిగుబడి అయితే పొందుతా ఉంది. మీకు చెప్పండి, ఈ రెండు లాట్లు ఎంత వరకు వచ్చే అవకాశం ఉంది?
ముప్పై క్వింటాలు వస్తుంది.
ముప్పై క్వింటాలు ఈజీగా వస్తుంది కదా. దాని తర్వాత సెకండ్ కటింగ్ ఏ మోతాదులో వస్తుంది?
ఈజీగా వస్తుంది. సెవెన్ కటింగ్ ఇంకో ముప్పై చిల్లర అయితే ఏం తక్కువ అయితే కాదు, ముప్పై చిల్లర.
ఆహా, చూస్తున్నారు కదా, మీకు క్వాలిటీ కూడా చూపెడతాను చూడండి. క్వాలిటీ కూడా చూస్తున్నారు కదా, క్వాలిటీ క్వాలిటీ చూస్తున్నారు కదా. ఇది కూడా చూపెడతాను. ఈ పక్క కూడా కొంచెం తొక్కి ఉన్నాడు రైతు చూడండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నాకు తెలిసి ఇరవై నుంచి పదిహేను క్వింటాలు రావడమే కష్టం. అంటే ఒక ఎకరంలో ఒక ఎకరంలో పది నుంచి ఇరవై క్వింటాలు రావడం చాలా కష్టంగా ఉంది. అదేవిధంగా మాకు తెలిసి ఇరవై ఐదు ముప్పై రావడం అంటే కొంచెం కష్టపడాలి, మంచి మంచి మందులు కొట్టాలి, ఆ రైతులకు మంచి మంచి సలహాలు ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే మనము మంచి మంచి వీళ్ళకు పోయినసారి మనమైతే షాప్ పెట్టినాం కాబట్టి మంచి మంచి మందులు ఇవ్వడం జరిగింది. దా దాంతో పాటు వీళ్ళకు మా ఊర్లో వచ్చేసరికి చాలామంది పెద్ద పెద్ద రైతులు ఉన్నారు. కాకపోతే వీళ్ళు చిన్న చిన్న సన్నగారు రైతులు రెండు ఎకరాలు మిరప తోట వేస్తున్నారు. ఒక ప ఒక ఇరవై గుంటల వరకు పత్తి వేశారు, అది కూడా పర్లేదు. ఇరవై గుంటలకైతే వీళ్ళకైతే తొమ్మిది క్వింటాల వరకు అయితే పత్తి అయితే దిగుబడి అయితే రావడం అయితే జరిగింది. ప్రజెంట్ చూస్తున్నారు కదా ఈ విధంగా అయితే వీళ్ళది ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా మనమైతే చూస్తున్నారు కదా, సో మీరు డౌట్ ఉండి ఎవరైనా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఫీల్డ్లో కూడా రావచ్చు. ఈ రోజు డేట్ కూడా డేట్ కూడా చెప్తాను, ఇరవై ఏడో తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై నాలుగు. సెకండ్ కటింగ్ కూడా ఏ విధంగా ఉంది ఏంటిదో అది కూడా వీడియో పెడతాను. ప్రజెంట్ మహాలక్ష్మి సీడ్ ఎలా అద్భుతంగా కాసిందో ఏంటిదో మన వీడియో తెలుసుకుందాం. మన పక్కన రైతు కూడా ఉన్నారు. ఆ చెప్పండి అమ్మా, మీరు ఏ వెరైటీని ఎంచుకున్నారో ఈ సంవత్సరం?
ఏ వెరైటీయా?
సీడ్ సీడ్ విత్తనం పేరు.
మహాలక్ష్మి.
ఆహా, చూస్తున్నారు కదా, చూస్తున్నా. చెప్పండి అన్న, ఈ వెరైటీ ఎలా అనిపించింది మీకు?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా?
దిగుబడి పర్వాలేదు, గుబ్బ లేదు, ఏం నల్లి లేదు, ఏం లేదు.
ఏం లేదు,
ఏం కొట్టినా పర్వాలేదు.
మామూలు మందు కొట్టినా కానీ ఎక్కువగా దిగుబడి.
మంచిగా దిగుబడి వస్తుంది.
ఇప్పుడు పచ్చికాయలు పచ్చికాయలు ఎలా ఉన్నాయి అక్కడ?
బాగున్నాయి పచ్చిగా.
పూత కాత ఈ ఈ రోజు వరకు ఈ రోజు వరకు
ఇంక ఇంక ఈ రోజు వరకే తోట తగ్గలేదు, పూత కూడా అట్నే ఉంది.
పూత కూడా అట్లనే ఉంది. ఈ రోజు డేట్ కూడా చెప్తాను, ఇరవై ఏడో తారీఖు అండి, రెండో నెల. చూస్తున్నారు కదా, జనవరి సారీ జనవరి ఫిబ్రవరి ఇది. చెప్పండి అన్న, మీ పేరు?
చేను
మీకు ఎలా అనిపిస్తుంది తోట ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో?
తోట తోట మంచిగా ఉంది, పర్వ ఏ మంచిగా కాసింది, పర్వాలేదు, పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
ఈ వెరైటీ ఎలా కాసింది? వేరే రైతులు పెట్టుకోవచ్చా ఇది? చెప్పండి అన్న, వేరే రైతులు ఎవరైనా పెట్టుకోవచ్చా?
పర్వాలేదు.
మీరు నెక్స్ట్ ఇయర్ పెట్టుకుంటారా ఇది?
పెట్టుకున్నాం, తప్పకుండా పెట్టుకున్నాం.
ఎన్ని ఎకరాల వరకు పెట్టుకోవచ్చు అంటే మీరు ప్రజెంట్ ఒక ఎకరం?
ఎన్ని ఎకరాలైనా పెట్టుకోవచ్చు, కానీ సీడ్ మాత్రం బాగుంది.
ఓకే అండి,
మళ్ళీ ఏది కొట్టినా మందు, ఏ చిన్న మందు కొట్టినా పనిచేస్తుంది.
ఓకే అండి. ఏమైనా డౌట్ ఉంటే ఏమైనా కామెంట్ ద్వారా తెలియజేయండి. మీరు.